Welcome to RRR news Telangana.
అందుల కోసం ప్రత్యేక లిపిని సృష్టించి వారి జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు లూయిస్ బ్రెయిలీ అని అదనపు కలెక్టర్ కొనియాడారు. ఆయన సృష్టించిన లిపి ద్వారానే నేడు వికలాంగులు విద్యలో రాణిస్తున్నారని ఆయన అన్నారు. వనపర్తి జిల్లా కలెక్టరేట్లోని జిల్లా సంక్షేమ శాఖ కార్యాలయంలో లూయిస్ బ్రెయిలీ 216 జయంతి వేడుకలను నిర్వహించారు. సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మమ్మ ఆధ్వర్యంలో కార్యక్రమానికి వచ్చిన అంధులతో కలిసి కేక్ కట్ చేశారు. అదనపు కలెక్టర్ మాట్లాడుతూ అంధులు సామాన్యులతో సమానంగా అన్ని రంగాలలో ముందుండేలా ఆలోచించి లూయిస్ బ్రెయిలీ ఆరు చుక్కలతో కూడిన లిపిని తయారు చేశారన్నారు. అంధుల కోసం ప్రత్యేక లిపిని సృష్టించి వారి జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు లూయిస్ బ్రెయిలీ అని వారు చెప్పారు. ప్రస్తుతం అంధులు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, అందుకు మన జిల్లాలో ఉన్న ప్రభుత్వ ప్రధానోపాధ్యాయురాలు పెరవలి గాయత్రి, బ్యాంకు ఉద్యోగి మధు ఉదాహరణ అని చెప్పారు. సందర్భంగా అదనపు కలెక్టర్ ప్రభుత్వ ప్రధానోపాధ్యాయురాలు పెరవలి గాయత్రి, బ్యాంకు ఉద్యోగి మధు సహా పలువురు అంధులను సన్మానించారు. అదేవిధంగా అంధులకు వాకింగ్ స్టిక్స్ అందజేశారు. కార్యక్రమంలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి లక్ష్మమ్మ, సంక్షేమ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
కాకుండా వాళ్ళు కష్టపడి, ఇంత కష్టపడి చదివి ఇప్పుడు ఈరోజు ఆమె ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు, ఆయన మేనేజర్గా పనిచేస్తున్నారు. ఇంకా కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ప్రిన్సిపల్ గారు ఇచ్చారు. ఇప్పుడు ఒక సినిమా కూడా వచ్చింది, శ్రీకాంత్, ఆయన గురించి కూడా ప్రిన్సిపల్ గారు మాట్లాడతారు. ఇంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అంటే బ్లైండ్ ఉన్నారు చైల్డ్హుడ్ నుంచి, కానీ ఇప్పుడు ఇంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు. చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి వాళ్ళు. ఇప్పుడు అర్థం ఏంటి? Blindness is not a handicap. అంటే మీరు పెద్ద పని చేయవచ్చు, అంటే everything is possible. అది చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మన గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని కొన్ని సాయం మీకు రెగ్యులర్గా ఇస్తున్నాము. ఈరోజు ఇది వాకింగ్ స్టిక్స్ డిస్ట్రిబ్యూషన్ DW వారు ఏర్పాటు చేశారు. తర్వాత స్టేట్ ప్రభుత్వం నుంచి ల్యాప్టాప్స్ కూడా, అంటే వేరే డిసబిలిటీస్కి వీల్ చైర్స్, ఇది అన్నీ డిస్ట్రిబ్యూషన్ మేము టేకప్ చేస్తున్నాము. ఇప్పుడు డిసేబిలిటీ క్యాంప్ కూడా లాస్ట్ మంత్ ఏర్పాటు చేశాము. దీనిలో కూడా చాలామంది వచ్చారు. ఇది కూడా సక్సెస్ఫుల్గా డిఎల్ఓ వాళ్ళు చేశారు. అదేవిధంగా ఇంకా కూడా క్యాంప్స్ మేము రెగ్యులర్గా చేస్తాము. కానీ you have to participate, మీరే పార్టిసిపేట్ చేయాలి, మీరు సక్సెస్ఫుల్గా పెట్టాలి. ఓకే, ఇంకా.